అకాల వర్షాలతో వ్యవసాయ రంగంలో సరైన దిగుబడి లేక రైతులు ప్రత్యామ్నాయ పంటకు దారి చూపుతున్నారు. దీనిలో భాగంగానే రవి అనే ఒక రైతు కొర్రమీను చేపల పెంపకాన్ని కొనసాగిస్తున్నాడు. కొర్రమీను చేపల పెంపకంలో అనుభవం ఉన్నవారి సలహాలు సూచనలు పాటించకపోతే భారీ నష్టం కలుగుతుందని ఆ రైతు అంటున్నాడు. ఇంతకీ అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పెనుగూరు రవి నా పేరు. పెదంగరం మండలం, బొమ్మకల్ గ్రామం, హౌసుల తండా. చిన్న అట్లా అట్లా రైతు పని చేసుకుంటే చిన్న మా బాబాయిలు మా తమ్ముడు గిట్ల పెడతా అంటే వాళ్ళని చూసి కూడా మేము పెట్టినాం. ఇప్పుడు మేము పెట్టి 2 సంవత్సరాలు మాకైతే మంచిగానే అనిపిస్తుంది. మేము సీడ్ మాత్రం ఫస్ట్ నకరగల్ చౌటుప్పల్ కాడ నుంచి తెచ్చింది. మా తమ్ముడు తెచ్చిండు, ఆయన కాడ నుంచి నేను తెచ్చింది. ఆడ నుంచి మనం ఒకసారి తీసేసింది, మళ్ళీ నెక్స్ట్ సారి మా దాంట్లోనే పిల్లలు తీసింది. అయ్యే పిల్లలు ఓన్లీ బొమ్మలు బొమ్మలు 350, 300 అట్లా ఇస్తాం తక్కువ రేటు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు ఇది?
2 సంవత్సరాలు, రెండోసారి ఇది కూడా కాఫ్కి వచ్చేసింది.
హ్మ్. అంటే
ఇప్పుడు బేరగాలు కొంచెం మందం ఉందని రేటు తక్కువ ఉంది కాబట్టి మేము ఇవ్వగలుగుతున్నాం.
హ్మ్.
ఇట్లా
అంటే ఈ పిల్లలు పెరగడానికి ఎన్ని రోజులు పడుతుంది?
మినిమం 8 నెలలు, 8 నెలలు పట్టుద్ది.
హ్మ్.
మన నీళ్ళు వాడుకోవడం దాన్ని బట్టి, దాన చేసే దాన్ని బట్టి, మనం ఎంత దాన వేస్తే దాన్ని బట్టి మంచిగా వస్తుంది.
హుహు.
కొంచెం తక్కువ చేస్తే ఇంకో నెల వెనకకి వచ్చేస్తుంది.
మరి ఎట్లుంది బిజినెస్? లాభాలు ఉన్నాయా?
మంచిగానే ఉంది. లక్షలు, 4 లక్షలు వస్తుంది.
హ్మ్.
కాపు మన పెట్టుబడి మొత్తం తీసేయండి.
హ్మ్. అంటే ఫ్యూచర్
బాగున్నాయంటే కొంచెం సీనియర్ తెలుసుకొని చేయాలి.
హ్మ్.
ఒకేకంగా వాళ్ళ బాగానే ఉంది కదా అని మనం పోయి పెట్టుకుంటే బాగుండదు. దానికి చాలా ఉంటాయి రోగాలు, అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. మరి మీరు అట్లా రోగాలు వచ్చినప్పుడు ఎట్లా కాపాడుతారు?
నెక్స్ట్ మేము మా సీనియర్ని తెలుసుకున్నాం.
హ్మ్.
మా పైన సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళు ముందుగా పెట్టిన నగరగల ఆయన కన్నారావు అని ఆయన కాడ మేము తెలుసుకుంటాం అన్ని
హ్మ్. హ్మ్. తెలుసుకొని జాగ్రత్తలు పాటిస్తారు.
జాగ్రత్తలు పాటిస్తాం.
హ్మ్.
350 నుంచి 300 పిల్ల 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు దొరుకుతుంది పిల్ల.
హ్మ్.
1 mm దానా నుంచి 6 mm దానా దాకా వాడుకుంటాం. ఒక బస్తా 3000 నుంచి 3500,
హుహు. ఒక్కటి పిల్ల ఎంత వరకు పెరుగుతది?
కేజీ నుంచి కేజీన్నర.